సేంద్రియ పత్తి, ప్రకృతి సిద్ధమైన రంగులను ఉపయోగించి వస్త్రాలను వాడుకలోకి తెచ్చారు నీత్ డిజైనర్స్ వ్యవస్థాపకురాలు లక్ష్మీ కొండాల. ఈ సరికొత్త ఆవిష్కరణ ద్వారా చిన్నపిల్లల కోసం రూపొందించిన సురక్షితమైన, పర్యావరణ అనుకూలమైన దుస్తులందరినీ ఆకట్టుకుంటున్నాయి. అందరికీ అవగాహన కల్పించేందుకు లక్ష్మీ కొండాల వేర్ the change నినాదంతో ప్రత్యేక కార్యక్రమాలను రూపొందించారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ను శంకరమఠం రోడ్లో ఉన్న వి హెల్త్ కేర్లో V health care director K M K Ramesh పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం జరిగిన media సమావేశంలో ఆయన మాట్లాడారు. పసిపిల్లల లేలేత చర్మ ఆరోగ్యం కోసం ఆర్గానిక్ దుస్తులు దోహదపడతాయన్నారు. ఈ కార్యక్రమంలో నీత్ న్యాచురల్స్ టైనీ కిడో సీఈఓ లక్ష్మీ కొండాల తమ ఉత్పత్తుల గురించి వివరించారు. నవంబర్ పదవ తేదీన సిరిపురం చిల్డ్రన్ ఎరీనాలో కిడ్స్ ఫ్యాషన్ షో నిర్వహిస్తున్నామని తెలిపారు. దీనికి సంబంధించి ఎంపిక ప్రక్రియ జరుగుతుందని అన్నారు. పాఠశాల విద్యార్థులకు, ఫ్యాషన్ డిజైనర్లకు ఆర్గానిక్ దుస్తులపై ప్రత్యేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమానికి Sam's Kitchen India, V health care, dance Broadway academy, మన వైజాగ్, ఇలాహే మోడలింగ్ స్కూల్ సంస్థలు భాగస్వాములై సహకారం అందిస్తున్నాయని ఆమె తెలిపారు. ఆసక్తి కలిగిన వారు seven double nine five seven triple four nine five నంబర్కు సంప్రదించాలని పేర్కొన్నారు. Health care chief manager Chinnam Krishna, doctor E Srividya, doctor Tarun Tej, C H Parvathi తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఆర్గానిక్ క్లాత్ వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలని అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం కోసం నీత్ న్యాచురల్స్, టినీకిడో సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇది ఒక న్యూ స్టార్టప్, ఒక సరికొత్త ఆవిష్కరణని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఈ కంపెనీకి సంబంధించిన ఫౌండర్ అండ్ సీఈఓ లక్ష్మీ కొండాల మన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నవంబర్ పదో తారీఖున జరిగే కంపెనీ యొక్క ఐదో వార్షికోత్సవం సంబంధించి అనేక కార్యక్రమాల ద్వారా ఈ ఆర్గానిక్ క్లాత్ అనేది కాన్సెప్ట్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో ఒక ఈ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, ఏ ఏ కార్యక్రమాలు చేస్తున్నారు అనేది లక్ష్మీ కొండాలకి కొండాల మన దగ్గర మనకు వివరిస్తారు.
హాయ్ అండి, I'm Lakshmi, C E O and founder of Neat Naturals and Tiny Kiddo. మేము we use GOTS certified organic cotton and natural or azo free dyes in our manufacturing అండి. సో మన దగ్గర we all know different types of pollutions. అందులో ప్లాస్టిక్ పొల్యూషన్ అన్ దానికోసం అనేది అవేర్నెస్ ఎప్పుడో స్టార్ట్ చేస్తే ఇప్పుడు అవేర్నెస్ కొంచెం కొంచెంగా వస్తుంది. Likewise, another major polluter in the environment అండి, that is synthetic clothing pollution, that is same similar to plastic pollution. దానివల్ల మేజర్ ల్యాండ్ ఫిల్స్ అనేది సింథటిక్ క్లాతింగ్ వల్ల జరుగుతుంది. So they are not biodegradable. So ఈ మూలాన దీనిని ఎలా కంబాట్ చేయాలి అనే ఆలోచనతో వచ్చిందే Neat Naturals and Tiny Kiddo. GOTS certified organic కాటన్ని మేము యూస్ చేస్తాము. So what is GOTS certification అంటే, సీడ్ వేసిన దగ్గర నుంచి until the fabric produce production వరకు మనకి దానికి ట్రాకింగ్ అనేది ఉంటుంది. అందులో ఏ కెమికల్ కానీ, ఏ జిఎంఓ సీడ్స్ కానీ, ఫెర్టిలైజర్స్ కానీ కెమికల్తో కూడినవి యూస్ చేయకూడదు అనే నియమంతో గాట్ సర్టిఫికేషన్ అనేది ప్రొవైడ్ చేస్తారు. సో ఆ ఆర్గానిక్ కాటన్ని మనం యూస్ చేస్తున్నాం. దానికి ఏజో ఫ్రీ డైస్ అంటే ఏ కెమికల్ లేని డైస్ ప్లస్ నేచురల్ డైస్ రెండు కలిపి మనం మన ప్రొడక్ట్స్లో యూస్ చేస్తున్నాము. దాని మనం ఫస్ట్ మన కంపెనీ తరపున ఏదైతే ప్రొడక్ట్ బయటికి వెళ్తుందో అది పిల్లల చర్మానికి కానీ పెద్దల ఎవరి చర్మానికి కానీ హాని చేయకూడదని, ప్లస్ మన ఎన్వైరన్మెంట్ని కూడా కాలుష్యం చేయకూడదనే ముఖ్య ఉద్దేశంతో కంపెనీ నియమం అనేది కంపెనీ అనేది స్టార్ట్ చేశామండి. ఈ అవేర్నెస్ ఈ పొల్యూషన్ అవేర్నెస్ కారణ ఈ పొల్యూషన్ అవేర్నెస్ కోసమే మనం ఒక ఈవెంట్ని కండక్ట్ చేయబోతున్నాము, వేర్ the change అనే స్లోగన్తో. ఆన్ నవంబర్ టెన్త్ సిరిపురం చిల్డ్రన్స్ ఎరీనాలో జరగబోతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే దీని మన raising mainly raising awareness and promoting sustainability అండి. మన ఫ్యాషన్ తరపున కానీ మన లివింగ్ స్టైల్లో కానీ ఎలా మనం సస్టైనబిలిటీ అనేది అలవర్చుకోవచ్చు అనే ముఖ్య ఉద్దేశంతో ఇది చేయబడుతుంది. ఈ కార్యక్రమం మూల ఈ కార్యక్రమంలో భాగంగా మనం స్కూల్స్తో, కాలేజెస్ అండ్ డిఫరెంట్ బొటీక్స్తో, ఫ్యాషన్ ఇన్స్టిట్యూట్స్తో కొలాబరేట్ అయ్యి వేరే వేరే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. పిల్లలతో ఇంటరాక్ట్ క్రాఫ్ట్ అండ్ వర్క్షాప్స్ చేస్తున్నాము. దానిలో ఎలా సస్టైనబుల్ థింగ్స్ యూస్ చేసి క్రాఫ్ట్స్ అనేది చెయ్యొచ్చు అనే థింగ్ వాళ్ళని చిన్నప్పటి నుంచే వాళ్ళు అలవర్చ చిన్న చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఈ ఆర్గానిక్ థింగ్స్ ఎలా యూస్ చేయాలో తెలిస్తే పెద్ద అయ్యాక వాళ్ళకి ఆ యూసేజ్ అనేది అలవాటు అవుతుంది అని. తర్వాత మనకి ఫ్యాషన్ ఆడిషన్స్ అనేది కండక్ట్ చేస్తున్నామండి. Main event wear the change ఈవెంట్లో మెయిన్ ఈవెంట్ భాగంగా ఫ్యాషన్ షో అనేది జరుగుతుంది.